హాయ్, నమస్తే అండి. నెలసరి సమయంలో తీవ్ర నొప్పిని తగ్గించే సూపర్ రెమెడీ ఇది ఇంగువ అండి. చాలా మెత్తగా కూడా ఉంటుంది చూడండి. ఇలాంటి ఇంగువ తెచ్చుకోండి, మనం వాడకంలో చాలా బాగుంటుంది. ఇది ఒరిజినల్ది. ఇది పీరియడ్స్ సమయంలో విపరీతమైన కడుపు నొప్పి భరించలేరు. దీనికి పీరియడ్స్ వారం రోజుల ముందు నుంచి ఈ ఇంగువ వాడకం పెంచాలి. కూరల్లో కానీ పప్పులో కానీ కొంచెం ఇంగువని వేసి తింటూ ఉంటే పీరియడ్స్ టైంలో నొప్పి ఆగిపోతుంది, నొప్పి రాదు. ఇంతకాలం ఉన్న నొప్పి ఆ టైంలో అప్పుడు నొప్పి తెలియకుండానే ఆ టైం గడిచిపోతుంది. అంత బాగా పనిచేస్తుంది. బాడీ పెయిన్స్ అంటే జాయింట్ పెయిన్స్, బాడీ పెయిన్స్ ఉన్నవాళ్ళు ఇంగువను రోజు ఆహారంలో ఏదో విధంగా తింటే పెయిన్స్ మొత్తం పోతాయి. నమస్తే.